అందరికి నమస్కారం చాలా చాలా దూరం నుంచి వచ్చిన అందరూ ఆకలి కూడా అవుతుండొచ్చు కొంతమంది చిన్నపిల్లలతో వచ్చింది కాబట్టి ఎక్కువ సమయం మాట్లాడేదేం లేదు వేదికల పైన ఆశీనులైన పెద్దలు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు మనసు చార్ గారు గౌరవ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు శ్రీ మేమదరి గారు ಗೌರವ ನೀರು ಮಾಜಿ ಮಂತ್ರಿವರ್ ಎಲ್ಯ ಪೆದ್ದು ಚಾಮಕೂರ ಮಲ್ಲಾರೆ ಗುರು ಗೌರವ ಎಂಎಲ್ಎ ಕೌಶಿಕ್ ರೆಡ್ಡಿ ಗಾರು ಮಾಜಿ ಪ್ರಭುತ್ವ ವಿಪ್ ಸೋದರಿ ಆಕ ಸುನೀತಾ ಮಹೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಗೌರವ ಎಂಎಲ್ಎ ಸೋದರು ಅಲಂಪೂರ್ ಮಾ ವಿಜಯ್ ಗಾರು ಮಾಜಿ ಎಂಎಲ್ಎ ಜಂಗಾಮಮ ಗೌರವ ಮುತ್ರೆಡ್ಡಿ ಗಾರು ಗೌರವ ಮಾಜಿ ಎಂಎಲ್ಎ ನೇಖಲ್ ಸೋದರು ಲಿಂಗಯ್ಯ ಗಾರು ಮಾಜಿ ಶ್ರೀ ಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಗಾರು ಮಾಜಿ ಸ್ಪೀಕರ್ ಮಾಜಿ ಎಂಎಲ್ಎ ಸೋದರಿ ಮೆದಕ್ ಶ್ರೀಮತಿ వాలంటీర్ ప్రతాప్ రెడ్డి గారు మాజీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల గారు మల్కాజ్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ సోదరులు రాగిడి లక్ష్మణ్ గారు గౌరవ శాసన మండలి సభ్యులు తమ్ముడు మనం ఈసారి ఈసారి ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారి మహబూబ్నగర్ లోకల్ బాడీ ఎమ్మెల్సీగా గెలిచిన తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఖమ్మం జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ సోదరులు తాత మధు గారు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు సోదరులు సీఎస్ సుభాష్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే కోరకంటి చందర్ గారు మల్లారెడ్డి గారు అందరి పేరు చెప్పారు చెప్పిన మా మా తమ్ముడు చెన్నూరు మాజీ శాసనసభ్యుడు మాజీ ప్రభుత్వ గౌరవనీయులు బాల్కా సుమన్ గారు అదేవిధంగా వేదిక ముందున్న గౌరవనీయులైన మున్సిపల్ చైర్పర్సన్లు అదేవిధంగా డిపిటీ చైర్పర్సన్ వైస్ చైర్మన్లు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు లేడీస్ ఉంటే వాళ్ళ భర్తలు అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు మగవాళ్ళు ఉంటే వాళ్ళ భార్యలు వాళ్లకు పేరు పేరున ఇక్కడ విచేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా ధన్యవాదాలు పదవి పోంగా మనం ప్రజలకే మాయం కాము ఇక్కడ కూడా పోము అందరం కూడా ప్రజాక్షేత్రంలోనే ఉందాం గట్టిగా కొట్లాడదాం మళ్లీ తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మళ్లీ తిరిగి మీరు మున్సిపాలిటీలు కాయలుసం చేసుకునేదాకా ప్రజలతోనే ఉండి కొట్లాడు అయితే మీ అందరితో ప్రార్థన ఏంటి అంటే చాలా సందర్భాల్లో పదవి విరమణ చేసేటప్పుడు మనకు కొంత బాధ ఉంటుంది తాత్కాలికంగా రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు వారం రోజులు బాధ ఉంటుంది సిరిసిల్లలో మీ గమ్మ చెప్తాను నాలుగు రోజుల కింద నేను ఒక ప్రోగ్రామ్ లో పాల్గొన్నాను పాల్గొన్నప్పుడు మన చైర్పర్సన్ గారు నేను ఎందుకంటే ఇక పదవీ కాలం అయిపోతుంది కదా మిగిలిపోయిన కొబ్బరికాయలు కొట్టేద్దామని కొట్టేసాను కొట్టేసిన తర్వాత పదవి విరమణ జరిగిన తెల్లారే మా మున్సిపల్ చైర్పర్సన్ గారి కుటుంబానికి సంబంధించిన ఒక షాప్ ఉంటే అదే మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి సీజ్ చేసింది జస్ట్ ఒకటే ఒకటే రోజు తేడా లేదు ఎట్లుంటది అంటే పదవి ఉంటే ఎట్లుంటది పదవి దిగిపోతే ఎట్లు అంటే ఒకటే రోజులో తెలుస్తుంది కానీ బాధపడవలసింది కానీ భయపడవలసింది కానీ లేదు ఎందుకంటే అందరం పుడతాం అందరం పోతాం పుట్టినరోజు పోయే తారీఖు కూడా రాసుకొని వస్తాం ఎందుకంటే అందరం పోయేటోళ్ళ మీద పోయే పర్మనెంట్ అయితే లేదు అట్లా దెబ్బని అనుకుంటే మాత్రం మీరు మనసు మార్చుకోవాలి ఎవరిం కూడా ఉండవు మధ్యలో అవకాశాలు వస్తాయి కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కావచ్చు కొంతమంది మున్సిపల్ చైర్మన్ అయితే కావచ్చు కొంతమంది అదృష్టంగా మంత్రులు మంత్రులైతే కావచ్చు ఇంకా పదవులు వస్తే కావచ్చు ఆ పదవి వచ్చినంత కాలం ఆ తాత్కాలికంగా వచ్చే పదవి ఐదేళ్ళకో పది ఏళ్ళకో వచ్చినప్పుడు మనం ఏ రకమైన ముద్ర వేస్తాం ఏం పని చేయగలిగినాం ప్రజల మనసులో ఎట్లాంటి స్థానం సంపాదించుకోగలిగినాం అనేదే ముఖ్యం ఎందుకంటే ఎవరూ పర్మనెంట్ కాదు ఎవరూ శాశ్వతం అయితే కానీ కాదు నేను పక్కాగా ఖచ్చితంగా చాలా విశ్వాసంతో చెప్పగలుగుతాను ఎందుకంటే నేను పదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన చాలా రాష్ట్రాలు తిరిగినా చాలా దేశాలు తిరిగినా చాలా మంది మున్సిపల్ మంత్రులను కలిసిన కేంద్ర ప్రభుత్వంలో కూడా చాలా మంది పెద్దలను కలిసిన గంటా పదంగా విశ్వాసంతో చెప్తా ఉన్నా గత పదేళ్లలో తెలంగాణ మున్సిపాలిటీలో జరిగిన పని భారతదేశంలో ఎక్కడా జరగలేదు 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 ఇందులో తేడా లేదు ఎందుకంటే తిరిగినా మొత్తం దేశం తిరిగినా చాలా రాష్ట్రాలకు పోయినా వాళ్ళకి పరిశాన ఎదురు మన ఎంపీలను పట్టుకొని పక్క ఎంపీలు అడుగురు మీకు ఎదురుకాయ గిన్న అవార్డులు వస్తున్నాయి ఎట్లు వస్తున్నాయి అంటే కొన్ని కొన్ని చెప్తే విచిత్రం అనిపిస్తుంది మన తెలంగాణ జనాభా భారతదేశంలో మూడు శాతం కంటే తక్కువ మొత్తం దేశం జనాభా తన మనం మూడు శాతం కూడా కాదు కానీ అవార్డులు డిక్లేర్ చేస్తే మూడు శాతం ఉన్న తెలంగాణ ముప్పై శాతం అవార్డులు కొడుతుంది పంచాయతీ అవార్డులు కానీ మున్సిపాలిటీ అవార్డులు కానీ మరి వాళ్ళు పరిశాం కారా ఏం చేసినా మీరు ఎందుకు వస్తున్నాయి వస్తున్నాయి అంటే చిన్న కారణం మున్సిపాలిటీని ఉర్దూలో బల్దియా అంటారు బల్దియా పురపాలిక దాని ఉర్దూలో బల్దియా బల్దియా అంటే ఇక మనకు మొదటి నుంచి ఇంతకుముందు సీనుడే చెప్పినట్టు ఒక సామెత బల్దియా ఖాయా పియా చల్దియా అంటే వచ్చిన వాళ్ళు ఏముండదు చేసేది వచ్చుడు తినుడు తాగుడు నీగల దోమలు కొట్టుడు అవతల వడు తప్ప ఏముండదు వీళ్ళు చేసేది ఏం కాదు అనే ఒక విధంగా బల్దియా అంటేనే ఒక దురాభిప్రాయం కలిగే విధంగా మున్సిపాలిటీలు అంటేనే మురికి అన్నట్టు మున్సిపాలిటీలు అంటే వీళ్ళకి ఏం సాధ కాదు ఏదో పేరు పదవులు ఉంటారు తప్ప వీళ్ళు ఏం కాదు అన్నట్టుగా మన మీద ఒక ముద్ర వేసినారు కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొదలు మాకు రెండు వేల పద్నాలుగులో కూర్చోబెట్టి దిశానిర్దేశం చేసినారు కేసీఆర్ గారు ఏమన్నారంటే ఒకనాడు మహాత్మా గాంధీ గారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఒక మాట అన్నారు భారతదేశం పల్లెల్లోనే నివసిస్తుంది అని ఆనాడు మహాత్మా గాంధీ గారు అన్నారు వాస్తవమే ఎందుకంటే సింహభాగం ఎక్కువ శాతం భారతదేశం పల్లెల్లోనే ఉంటుంది భారతదేశం పల్లెల్లో నివసిస్తున్నప్పటికీ భారతదేశాన్ని నడిపిస్తున్నది భారత ఆర్థిక వికాసానికి తోడ్పడుతున్నది మాత్రం ఖచ్చితంగా పట్టణాలు మున్సిపాలిటీలు అనే మాట కూడా అంతే వాస్తవం అందుకే కేసీఆర్ గారు మాకు చెప్పినారు పల్లెలు బాగుండాలంటే కూడా పైసలు కావాలి మరి పల్లెలు బాగుండాలంటే పట్టణాలు ఏవైతే ఎకనామిక్ ఇంజన్లుగా ఉన్నాయో ఎకనామిక్ ఆర్థిక చోదక శక్తులుగా ఉన్నాయో అవి బాగుండకపోతే రాష్ట్రం బాగుపడది తప్పకుండా మనం ప్రయత్నం చేయాలి బలంగా పట్టణాలను మంచిగా ఇంకింత బాగా తీర్చిదిద్దాలన్న ఒక మాట మాకు స్పష్టంగా పెద్దలు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది అనుకోకుండా కేసీఆర్ గారు చెప్పిన అదే టైంలో దాదాపుగా నేను ఒక ఐటీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో ఈ మైక్రోసాఫ్ట్ చైర్మన్ సిఇఓ ఆయన అని మన తెలుగు అండి ఆయన ఉంటారు ఒకసారి ఇక్కడ ఒక కలిసి దిన ఒకటే ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తుంటే నేను వారికి చెప్పిన మా కేసీఆర్ సార్ ఇట్లా అంటాడు భారతదేశం పల్లెలో ఉండదు కానీ పట్టణాలే నడుపుతాయి దేశాన్ని అనే మాట మాకు చెప్పినారు అంటే ఆయన నవ్వి ఏమన్నాడు తెలుసా భారతదేశం పరిస్థితి రాష్ట్రం పరిస్థితే కాదు మా కంపెనీ పరిస్థితి కూడా అదే అన్నాడు ఎట్లా అని నేను మా మైక్రోసాఫ్ట్ అనే సంస్థ నూట తొంభై దేశాలు ఉంటది కానీ మాకు వచ్చే ఎనభై శాతం ఆదాయం డెబ్బై పట్టణాల నుంచి వస్తుంది లండన్ న్యూయార్క్ హైదరాబాద్ ఇటువంటి పట్టణాలకు వెళ్ళే మాకు కూడా ఎనభై శాతం ఆదాయం మా కంపెనీ కూడా అక్కడికెళ్లి వస్తుంది తప్పకుండా పట్టణీకరణ అనేది మనం ఎవరు కూడా నివారించగలిగేది కాదు ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే ప్రజలు ఎదిగే క్రమంలో దేశాలు ఎదిగే క్రమంలో రాష్ట్రాలు ఎదిగే క్రమంలో పట్టణీకరణ పెరుగుతుంది ఎందుకు జరుగుతుంది పట్టణీకరణ ఇప్పుడు మా షారదా గారు చేరవించవు ఇక్కడ ఉన్నాడు ఎందుకు షారదా గారికి ఎందుకు వస్తారు ప్రజలు చుట్టుపక్కల ఉండే పల్లెల్లోంచి కానీ చుట్టుపక్కల ఒక ముప్పై నలభై కిలోమీటర్లకి ఎందుకు వస్తారు ఎందుకు వస్తారంటే కొంతమంది ఉపాధి అవకాశాల కోసం వస్తారు కొంతమంది పిల్లల చదువుల కోసం వస్తారు కొంతమంది తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగా లేకపోతే చదువులతో బాగా లేకపోతే వీడికి వస్తారు చూపెట్టుకుంటారు అవసరం అక్కడ టీకా అక్కడనే ఉంటారు అట్లే ప్రపంచవ్యాప్తంగా ఒక మాధ్యనే కాదు ప్రపంచ వ్యాప్తంగా చూస్తే పట్టణీకరణ పెరుగుతూనే ఉన్నది పట్టణీకరణ జరుగుతూనే ఉన్నది కొన్ని దేశాలు ట్రై చేసింది పట్టణీకరణ ఆపాలి ఎక్కడికక్కడ వికేంద్రీకరణ జరగాలి తట్టుకోలేము ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో గట్టిగా వృధా మన రాష్ట్రమే తీసుకోండి తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే మన భూభాగం మన ఏరియా ఎంత అని చూస్తే లక్ష పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్ తెలంగాణ రాష్ట్రం లక్ష పన్నెండు వేల చదరపు కిలోమీటర్ హైదరాబాద్ ఒకటి తీసుకుంటే దాదాపు ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్స్ అంటే మొత్తం తెలంగాణ జనాభా నాలుగు కోట్లు అనుకుంటే ఒక హైదరాబాద్ జనాభా దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు ఒకసారి ఆలోచన చేయండి మీరు లక్ష పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో నాలుగు కోట్ల మంది ఉంటే ఒక్క హైదరాబాద్ ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్ల హైదరాబాద్ లో లక్ష కోటి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు అంటే ఎంత తొక్కుడు పడుతున్నారు ఈ ప్రాంతం ఎన్ని వసతులు కావాలి ఎన్ని సౌలత్తులు కావాలి ఇక్కడ ఎన్ని మనిషిలు కావాలి ఎన్ని మురికి నీటి కాలువలు కావాలి ఎన్ని రోడ్లు కావాలి ఎంత కరెంట్ రూల్స్ అాలి ఎంత మందికి ఆ స్కూళ్ళు కావాలి జన సాంద్రత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చూడండి మున్సిపాలిటీ కూడా అంతే ఇప్పుడు మీరు ఇక్కడ మా తమ్ముడు మా సోదరుడు బసవరాజ్ గౌడ్ గారు భూత్పూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు బాగా చాలా బాగా చేసింది మీరు అందరు కూడా చేసినారు నాకు తెలిసేది ప్రతి ఒక్కరు కూడా ప్రగతి నివేదిక తయారు చేయబట్టి అప్పుడు మీరు మున్సిపాలిటీలలో అందరు ఇంత మంచిగా అనిపించింది ఇప్పుడు చదువుతుంటే ఈ ఈ మున్సిపల్ నివేదిక తాను టర్మ్ లో ఏం చేసిండు ఏ వార్డుకి కి ఏం చేసిండు అని చెప్పి బసవరాజ్ గౌడ్ గారు ఆయన ఆయన వైస్ చైర్మన్ ఫోటో వాళ్ళ ఎమ్మెల్యే గారి ఫోటో వాళ్ళ మంత్రి గారి ఫోటో మున్సిపల్ మంత్రి ముఖ్యమంత్రి కమిషనర్ ఫోటో అందరి ఫోటోలు పెట్టి ఏ వార్డు కౌన్సిలర్ ఫోటో ఆ వార్డు పెట్టి ఇది చూడదు చాలా మంచి ఉంది ఈ ఫలానా వార్డు ఫస్ట్ వార్డు కౌన్సిలర్ కి ఆయన పేరు ఏంది పేరు బాలకోటి ఇక ఆయన దగ్గర కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ వార్డు ఫస్ట్ వార్డు డబల్ బెడ్రూమ్ ఇల్లు కఠిన సీసీ రోడ్లు పట్టణ ప్రకృతి వనాలు డ్రైనేజ్ చూడండి ఎంత బాగా చేశారు మొత్తం ఒక్కొక్క వార్డు కూర్చోండి బస్సు ఒక్కొక్క వార్డు ఎట్లా చేసిందని చెప్పి భూత్పూర్ కొత్త మున్సిపాలిటీ దానిలో అన్ని వార్డులు మొత్తం పది ఉంటే పది వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు ఏ వార్డులో ఏం పని చేసిన ఫోటోలతో సహా నాకు తెలిసి ఇంటిటికి మంచిరా ఎదురాలి కాదు మంచి పని చేసి అవార్డులు వచ్చినాయి కాదు మీకు ఇంటిటికి మంచిరా ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎందుకంటే ఒక భూత్పూరే కాదు ఇవాళ చెప్తే మా ప్రజ్ఞాపూర్ అసలే మా చైర్మన్ సాబ్ అసలే కేసీఆర్ గారి కూడా భయపడాలి మన ఇది ప్రజ్ఞాపూర్ గజవేల్ది ప్రగతి నివేదిక అనా రాజ్మోహన్ గారిది రాజ్మోహన్ గారిది వారిది కూడా ప్రగతి నివేదిక ఒక ఐదేళ్ళ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఏం పనులు చేసిన అనేది చాలా వివరంగా ఇవ్వవు ఇక వాళ్ళందంటే గజలు కాబట్టి నడిచింది అనుకోని కాకపోతే చూడండి అంటే ఒక్కటి కాదు వాళ్ళు చెప్తే పరిచయం అవుతారు మన మన నిరంజన్ రెడ్డి గారు మాజీ వ్యవసాయ శాఖ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు వారు వెంబడ మన జోగు గారు మన సత్యవతి గారు అజయ్ గారు మిత్రులు కోటిరెడ్డి గారు ఇంకా మిగతా కొంతమంది మిత్రులు తన అందరితో కలిపి రైతు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికీ నాలుగు వందల ఇరవై రోజులనే నాలుగు వందల పన్నెండు మంది రైతులు చచ్చిపోయింది ఎందుకైతే అయితే అందులో తెలుసుకోవాలి మనం తెలుసుకొని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒక నివేదిక ఇయ్యాలి పార్టీకి ఒక నివేదిక ఇవ్వాలి అన్ని జిల్లాలు తిరిగిన అని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తే మొదలు పెట్టుబడి పెట్టుడే ఆదిలాబాద్కి వెళ్ళి మొదలుపెట్టారు ఆదిలాబాద్కి వెళ్ళి నాకు మన పువ్వాడు అజయ్ కుమార్ గారు మాజీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఖమ్మం ఆయన ఫోన్ చేశాడు రామాన్న నేను ఇన్ని రోజులు మా ఖమ్మం కార్పొరేషన్ చాలా గొప్పగా ఉంటుంది అనుకుంటుంది ఖమ్మం కార్పొరేషన్ బాగా నేను ఒక ఫీలింగ్ లో ఉంటే కానీ ఇక్కడికి వచ్చి ఆదిలాబాద్ చూసిన ఖమ్మతో చెప్తున్నా మా జోగ్రామాన్ని నాకంటే బాగా చేసుకున్నాడు అని చెప్పి అజయ్ గారు ఫోన్ చేసి అయితే అనుకోకుండా నేను నేను రెడ్డి గారు ఫోన్ వచ్చినప్పుడు ఒక దగ్గర ఉన్న అన్న ఇట్లా అంటున్నాడు అజయ్ ఇట్లా అంటున్నాడు అని నేనంటే మా జగదీష్ అని ఏమన్నాడు తెలుసా నేను నా సూర్యాపేట కంటే ఖమ్మం ఏదో బాగుందట అని చెప్పి ఖమ్మం పోయినప్పుడు అనుకున్నాను నేను మరి ఇప్పుడు ఖమ్మం కంటే ఆదిలాబాద్ బాగుందట అని చెప్పి అజయ్ చెప్తుంటే నాకు ఆశ్చర్యం అవుతుందని జగదీష్ అని అన్నాడు ఒక ఖమ్మము ఒక సూర్యాపేట ఒక ఆదిలాబాద్ కాదు నేను ఇవాళ చాలా కాన్ఫిడెంట్ గా చాలా ఆత్మవిశ్వాసంతో చాలా గర్వంతో చెప్తా మన ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లలో హైదరాబాద్ తో సహా చిన్న మున్సిపాలిటీ అయిన భూత్పూర్ కావచ్చు గజ్వేల్ బెగ్నాపూర్ కావచ్చు జమికుంట కావచ్చు హుజురాబాద్ హుజురాబాద్ కాన్స్టిట్యుయన్సీలో హుజురాబాద్ కావచ్చు బాన్స్వాడ కావచ్చు వనపర్తి కావచ్చు ఒకటి ఇది అదే కాదు వికారాబాద్ కావచ్చు ఇంకోటి కావచ్చు రాష్ట్రంలో ఉన్న అవార్డు కూడా వచ్చింది జనగా మున్సిపాలిటీ కూడా భారతదేశంలో మూడో స్థానంతో అవార్డు వచ్చింది వీళ్ళు వాళ్ళం కాదు మా జమున గారు వీళ్ళు వాళ్ళు కాదు ప్రతి ఒక్క మున్సిపాలిటీకి భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనంత గొప్పగా అత్యద్భుతంగా తీర్చిదిద్దిన మన పెద్దలు తెలంగాణ బాపు రైతు బంధు కేసీఆర్ గారికి గట్టిగా చపాట్లతో మనం కూడా అభివృద్ధి ఎందుకు జరిగింది అంటే ఏదో ఒక మనిషి ఇలా నూట డైలాగులు పెడితే పనులు కావు చాలా మందికి ఉంటాయి కళలు కళలు కాను ఈజీ కానీ ఆ కళలను సాకారం చేయాలంటే దానికి కథ కావాలి దానికి పెద్ద వ్యవస్థ కావాలి పైసలు చెల్ల్యాలి విధులు నిర్వచించాలి నిధులు ఇవ్వాలి ఒక విజన్ ఉండాలి దానికి తగ్గ విధంగా పని జరగాలి పని చేసేందుకు మీరు ఉండాలి లేకపోతే ముఖ్యమంత్రి కళలు కనుక తెల్లారి వారికి రోడ్లు పడాలి ముఖ్యమంత్రి కళలు కనుక తెల్లారి వారికి మోరీలు రావు ముఖ్యమంత్రి గారు రేలా కొట్ట జీవో రాదు ఎనకెళ్ళి నిధులు రావు ఇది కావాలంటే ప్రణాళిక బద్దమైన ఆలోచన విధానం ఉండాలి కేసీఆర్ గారు మాకు నేర్పింది ఏంటంటే మా అందరికి మీ అందరికి మా అందరికి ఏంటంటే ప్లాన్ యువర్ వార్డ్ ప్లాన్ యువర్ టౌన్ ప్లాన్ యువర్ విలేజ్ ప్లాన్ యువర్ డిస్టిక్ ప్లాన్ యువర్ మండల్ ప్లాన్ యువర్ కాన్షియస్ అంటే ప్రణాళిక మీ పట్టణానికి ఏమి ఉండాలి మీరు పట్టణంలో పార్క్ ఉందా మీరు పట్టణంలో చచ్చిపోతే మంచి శ్మశాన వాటికి ఉందా మీ పట్టణంలో చెత్త చెత్తాంత పార్ వస్తున్నారు డంపింగ్ యార్డ్ ఉందా ఆ డంపింగ్ యార్డ్ ఏం చేస్తారు మీ పట్టణంలో మంచి సౌలత ఎట్లుంది మీ పట్టణంలో మురికి నీటి సౌల్యత ఎట్లుంది మటన్ షాప్లు ఉంటాయి చికెన్ సెంటర్లు ఉంటాయి వాటి వ్యర్థాలు ఎక్కడ వారేస్తుండ్రు ఏం చేస్తుండ్రు ఇంతలోకి ముఖ్యమంత్రి ఆలోచిస్తారాము ఒక గట్ల కేసీఆర్ గారు మాకు కూర్చోబెట్టుకొని ఒక్కొక్క పట్టణంలో ఇప్పుడు మీ ఇల్లు మీరు ఎట్లయితే తీర్చిదిద్దుకుంటారో ఒక గట్లనే మన పట్టణాలను మన ఊళ్ళని కూడా తీర్చిదిద్దాలని అని చెప్పి ఆఖరికి పల్లెల్లో ఎట్లయితే పల్లె ప్రకృతి వనాలు పెట్టుకున్నామో అట్లాగే పట్టణాల్లో కూడా పట్టణ ప్రకృతి వనాలు డంప్ యార్డ్లు స్మశాన వాటికలు మీ మీ వాడులో ఇంటింటికి నల్లా నీళ్లు ఇంటి ముంగట మురికి నీటి కాలువ ఉందా లేదా ఈ పద్ధతుల్లో ప్లాన్ చేసి సారేమన్నాడు మన మీద వచ్చే ఎలక్షన్ కోసం చేయకండి ఒక పదిహేను ఇరవై ఏళ్ళ ప్రణాళిక రూపొందించి మొదట ఐదు నెలలు ఏం చేయగలుగుతాం వచ్చే ఐదు నెలలు ఏం చేయగలుగుతాం ఎందుకంటే అన్ని పనులు ఒకటేసారి కావు పిండి కొద్ది రొట్టె పిండి ఏంటంటే రొట్టె కాదే అవుతుంది అంతేగాని మనం అన్ని ఒకసారి చేయాలి చూమంతారంటే కాదు నేను ఒక ఏడు ఐదు నేళ్ళు అమెరికాలో ఉన్నా అమెరికాను అగ్రరాజ్యం అంటారు మొత్తం ప్రపంచానికి ఆదర్శం అంటారు అక్కడ అద్భుతాలు ఉన్నాయి స్వర్గం అన్నట్టు చెప్తారు కానీ అమెరికాలో కూడా సమస్యలు ఉన్నాయి అమెరికాలో కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అమెరికాలో కూడా రోడ్ల మీద వాడుకుంటు వాళ్ళు ఉన్నారు అమెరికాలో కూడా అడ్డుకుంటే వాళ్ళు ఉన్నారు అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి అయిపోలే మనిషి భూమి మీద ఉన్నంత కాలం మనిషి భూమి మీద ఉన్నంత కాలం ఆ మనిషి నెత్తిలో మీటర్ తిరుగుతున్నంత కాలం సమస్యలుపోవు ఒక సమస్య అయిపోతే ఇంకో సమస్య వస్తుంది ఇప్పుడు మీరు ఉన్న కౌన్సిలర్లు చైర్మన్ గా పనిచేసారు వైస్ చైర్మన్ గా పనిచేసారు మీ దగ్గరకు వస్తారు అలా నాకు పెన్షన్ పెట్టి అంటారు పెన్షన్ మీరు పెట్టిస్తారు కూడా చేస్తావు ఇంకో సమస్యతో వస్తారు ఇంకోటి మీ మనుషుల తత్వం తెలుసు మీ వార్డులో ఐదు వందల మందికి పెన్షన్లు వస్తున్నాయి అనుకో రాను ఒక ఇరవై మంది ఉంటారు లో ఎవరికి ఉంటుంది ఆ ఇరవై మంది ఉంటుంది నువ్వు మీటింగ్ పెట్టు ఎట్లుండేది అంగడంగాడు చేసి మొత్తం వెల్లు వెల్లు చేసి అసలు సృష్టిలోకి ఏమని పిలిచి అసలు వాటిలో తెలుగు రేషన్ కార్డు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరున్నర లక్షల మందికి రేషన్ కార్డు ఇచ్చారు మనం ఆరున్నర లక్షల మందికి కానీ కాంగ్రెస్ వాళ్ళు నడుగురి ఇప్పుడు ఒక్క రేషన్ కార్డు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఆయన సంవత్సరాల వారి లెక్క ఇది అంటే వినలేదు అందుకే నేను మనం ఏం చేసిన బట్టి విక్రమార్కర్ గారు పాపం సీఎం ఆయన ఆనాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మధురైన నియోజకవర్గంలో అక్కడ మన జిల్లా పరిషత్ చైర్మన్ కమల్ రాజ్ గారు ఆయన కలిసి ఇద్దరు రేషన్ కార్డుల పంపిణీలో పాల్గొన్న కార్యక్రమాన్ని ఆయననే పెట్టిండు ఆయన సోషల్ మీడియాలో దాన్ని తీసుకొని నేను రిలీజ్ చేశాను వీళ్ళు మరి అవధానం మూ చెప్తున్నావా మేము చెప్తున్నావా ఆరున్నర లక్షల కార్డులు ఇచ్చింది కానీ రాను ఉండొచ్చు లక్షలు రెండు లక్షలు ఉండొచ్చు వాళ్ళది ఉంటారు ఎందుకు చెప్తున్నా అంటే సమస్యలు అయిపోవు మున్సిపాలిటీలో కూడా మీరు మంచిగా పనిచేసినారు బ్రహ్మాండంగా పనిచేసినారు కానీ అవన్నీ భూతల స్వర్గాలు అయిపోయినాయ కాలేదు ఇంకా సమస్యలు ఉంటాయి ఇంకా పని బాకీ ఉంటది నేను సిరిసిల్ల నుంచి ఎమ్మెల్యేగా కూడా ఉన్నా మా మున్సిపల్ చైర్మన్ అని పంచాయతీ అన్న మనం అండర్ గ్రౌండ్ రన్నింగ్ చేయాలి నేను చెప్పిన వద్దు ఇప్పుడు మూడోసారి గెలుస్తాం ఎట్లా గెలిచినాక అప్పుడు చేసుకుందాం అని ఆపిన ఇంకా అక్కడ కూడా అండర్ గ్రౌండ్ రేనేజ్ చేయలేదు ఇవాళ ముందు వచ్చిన చేద్దామండి మీరు అద్దండి మనం మూడోసారి రాకపా మూడో తప్ప కాకపోతే నాలుగోసారి వస్తాం మళ్ళీ రెండు వేల ఇరవై పక్కా వస్తాం అప్పుడు చేసుకుందాం మీరు ఫిగర్ చేయకూడదు అని చెప్పాను మీకు కూడా నేను ఏం చెప్తున్నా అంటే అప్పుడప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు పెద్దలు మనసురాచారి గారు జగదీశ్ అని చెప్పినట్టు అప్పుడప్పుడు చీకటిని అనుభవిస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది చీకటిని అనుభవిస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది ఆకలి అప్పుడప్పుడు అనుభవిస్తేనే అన్నం విలువ కూడా తెలుస్తుంది అన్నం విలువ అమ్మ విలువ అన్నం విలువ అమ్మ విలువ ఉన్నప్పుడు తెలియదు లేకపోతేనే కొద్దిగా కడుపు గాలితేనే అప్పుడే తెలుస్తుంది ఇవాళ తెలంగాణలో జరుగుతున్నది కూడా గదే ఇవాళ ఎక్కడో ఉన్న ఒక ఆడబిడ్డ మన ఆచారంలో మా ఉప్పల్ నియోజకవర్గంలో ఆచారంలో రోడ్డు మీద పాపం తేల పెట్టుకుని నడుపుకుంటాను చెప్పులు కుడతాను ఆ చెప్పులు కుట్టే తేలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి బురడలో పెట్టి ఆయన కులో పడితేసింది ఆ అమ్మ అరుస్తున్నది గట్టిగా కేసీఆర్ సారు ఎక్కడున్నావు నువ్వు రా అని చెప్పి అరుస్తున్నది అంటే ఇలా కేసీఆర్ గారిని రాష్ట్రంలోని పేదలు ముఖ్యంగా ఎవరి కోసం అయితే కేసీఆర్ గారు పనిచేసిండో ప్రతి ఒక్కరు యాద చేసుకుంటున్నారు రైతులు యాద్ చేసుకుంటున్నారు నిన్న కాక మనం చూసినా మా బోర్ల రామ్ రెడ్డి ముసలపల్లి ఊరు నల్లవన్న పక్కకు ఉండదు ఆ రెడ్డి గారు చెప్తున్నాడు చంద్రుడు అప్పుడప్పుడు మబుల సాటు పోతాడు మళ్ళా బయటకు వస్తాడు గట్లనే ఇది కూడా కేసీఆర్ గారు తొందరలే తప్పకుండా మళ్ళా వస్తాడు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యత తీసుకుంటాడు అనే మాట ఆ రెడ్డి గారు చెప్తా ఉన్నారు నేను మీ అందరితో కూడా ప్రార్థించేది ఏంటంటే మీ పదవి కాలంలో మీ టర్మ్ లో మీరు అద్భుతంగా పనిచేసినా మీరు గర్వపడచ్చు మేము అద్భుతాలు చేసినాం ఏమేం చేసినాం అంటే చేర్చి ఈ రోడ్ రోడ్డు ఏం ఒక ఈ హాల్ కట్టినం ఒక ఈ డ్రైనేజ్ కట్టినం ఈ పార్కు ఈ డంపింగ్ యార్డు ఈ శ్మశాన వాటిక వైకుంఠ ధామాలు ఇవన్నీ మేమే చేసినాం గర్వంగా చెప్పుకునే విధంగా మార్కెట్లు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు ఒకరిగా శక్తింగా చాలా ఉన్నాయి చేసుకున్నాం కొన్ని పనులు చేయకపోవచ్చు మనందరం ఎవరం దేవుళ్ళం కాదు తప్పులు చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు లోటుపాట్లు చిన్న చిన్న ఉండవచ్చు పొరపాట్లు ఉండొచ్చు ప్రజలందుకే మనకు మూడోసారి అధికారం ఇవ్వకపోవచ్చు తప్పేం కాదు ప్రజలకు రెండు సార్లు ఇచ్చింది మరి రెండు సార్లు ఇచ్చినప్పుడు మంచి వాళ్ళు ఇవ్వకపోతే షెడ్యోళ్ళు అని అంటే తప్పు రెండు సార్లు ఇచ్చింది వాళ్ళే ఈసారి అనేది వాళ్ళే కానీ ఈసారి తెచ్చుకున్న వాళ్ళతో అనుభవిస్తుంది వాళ్ళే నేను మనం నల్లగొండ పోతున్నా పోతుంటే పెద్ద కాపరితే ఊరు జెండా ఎగిరే అంటే ఆగింది జెండా ఎగిరేసి మళ్ళీ కాయ ఈ లోపల ఒక రైతు పట్టుకున్నాడు పట్టుకుంటే ఏమన్నా హింసే ఏ ఏం బాగుండదే ఏం బాగలేదు అన్నాడు ఏమేమి చేయాలన్నా మంచిగా పాలిచ్చి ఆవుని ఇచ్చిపెట్టి తనే దృఢపోతం తెచ్చుకున్నాం ఏం చేయాలి అన్నాడు మరి ఏం చేయాలి నేనేం చేయాలి ఏం చేయాలి నాలుగు వేలు అనుభవించాలి తప్పది అని చెప్పిన వాళ్ళు అందరూ బాధపడతా ఉన్నారు ఒకరు కాదు రాష్ట్రంలో రైతులు పెద్ద మనుషులు నాలుగు వేల పెన్షన్ అంటే మొత్తం ఆడబిడ్డలు తులం బంగారం అంటే కొద్దిగా సెంటిమెంట్ వర్కౌట్ అయింది ఫ్రీ బస్సు తులం బంగారం ప్రతి కోడలికి రెండు వేల ఐదు వందలు అత్తగా నాలుగు అయిన వరకు కొన్ని ఎక్కడో ఆశ పుట్టింది ఏమో కేసీఆర్ పది ఏది ఇచ్చినాం కదా ఇళ్ళకి కూడా ఒక తాపిస్తాం ఏమైతుంది అనుకున్నాను ఏమైంది ఇప్పుడు తులం బంగారం కాదు కదా తులం ఇను కూడా లేదు మార్కెట్ అంతా ఆగం ఉన్నది మీకు తెలుసు నాకు తెలుసు రియల్ ఎస్టేట్ మీకు తెలుసు మున్సిపాలిటీల చుట్టూ మనం కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేసినాం నూట నలభై రెండు మున్సిపాలిటీలు మనం మన ప్రభుత్వం ఉన్నప్పుడు కార్పొరేషన్ మున్సిపాలిటీని కలిపి నూట నలభై రెండు చేసినాం మన ప్రభుత్వం రాకముందు తెలంగాణ రాకముందు అరవై ఎనిమిది ఉండే నూట నలభై రెండు చేసుకున్నాం కొత్త మండలాలు కొత్త గ్రామ పంచాయతీలు కొత్త మున్సిపాలిటీలు కొత్త జిల్లా కేంద్రాలు ఇవన్నీ చేయడం వల్ల ఏమైంది ప్రజలకు అభివృద్ధి దగ్గరైంది సంక్షేమ ఫలాలు అభివృద్ధి ఫలాలు ఇది వరకు కలెక్టర్ కలవాలంటే దూరం పోయేది ఉంది ఈ రోజు కలెక్టర్ మీ దగ్గరికి వచ్చింది ఒక్క మహబూబ్నగర్ జిల్లా పూర్వ మహబూబ్నగర్ జిల్లా ఐదు జిల్లాలు గద్వాల జిల్లా నారాయణపేట జిల్లా నార్కర్నూలు జిల్లా వనపర్తి జిల్లా మహబూబ్నగర్ జిల్లా దాంతో కొల్లాపు మహబూనగర్ వచ్చే అవసరం లేదు గద్వాలలో మహబూనగర్ వచ్చే అవసరం లేదు ఐజావులు మనకు మహబూనర్ వచ్చే అవసరం లేదు దగ్గరకు వచ్చింది మీకు కలెక్టరేట్ అట్లాగే మున్సిపాలిటీలు కావడం వల్ల మీకు కానీ గాని ఇంకోదానికి కానీ మీకు అక్కడనే సవల ఏర్పడ్డది కాబట్టి ఏమైంది విస్తరణ జరిగింది అభివృద్ధి జరిగింది భూముల ధరలు పెరిగింది కొంతమంది అంటారు భూముల ధరలు పెరిగి అభివృద్ధి కొంతమంది మాట్లాడతారు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి మీరు చెప్పండి ఇప్పుడు ఒక పెద్ద మనిషికి ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది అనుకో తెలంగాణ రాకముందు దాని విలువ ఒక్కొక్క ఎకరం విలువ పది లక్షలు తెలంగాణ వచ్చినకి ఇలా ఆ పొలం విలువ ఒక్కొక్క ఎకరం యాభై లక్షలు అయింది దాంతో ఏమైంది నాలుగు ఎకరాలు నాసామి కోటీశ్వరుడు అయింది కోటీసూర్డండి నన్ను అమ్ముకున్నాడా లేదా వేరే విషయం కానీ ఏమవుతుంది నాలుగు ఎకరాల భూమి విల్లు పెరిగితే మనసుకేముంటది లోపల దెబ్బన నాకేమన్నా అయిందనుకో పుట్టుకున్నా నేను చచ్చిపోయినా అనుకో నా బిడ్డ పెళ్లి పక్కా అవుతుంది అవసరమైతే ఒక ఎకరం అమ్ముకుంటారు మా వాళ్ళు చూసుకుంటారు అవసరమైతే ఇల్లు కట్టుకునేది ఉంటే మంచిగా బందోబస్తుగా పక్కా ఇల్లు కట్టుకునేది ఉంటే ఓ నాలుగు గుంటలు అమ్ముతే అయిపోతుంది అని ఒక విశ్వాసం ఉంటుంది కొడుకు వ్యాపారం పెట్టుకుంటా అంటే లేకపోతే ఇంటి కోసం ఏమైనా చేసుకోవాలనుకుంటే రెండు నాలుగు గుంటలు అమ్ముకుంటే అయిపోతుంది అని ఒక విశ్వాసం ఉంటది ఏమైతుంది దాంతోనే అంటే విలువ పెరిగితే మనిషికి విశ్వాసం పెరుగుతుంది గా పని చేసింది మన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట మనం యాజ్ చేసుకోండి నిన్న మేమందరం కేసీఆర్ గారి దగ్గర ఉన్నాం పెద్ద మనిషి వచ్చింది ఊరు సిద్దిపేట దగ్గర మాధవ రెడ్డి గారు అండి మాజీ సర్పంచ్ పెద్ద ఉంటాడు ఆయన చెప్తున్నాడు అలా మీ ఊరి కాడ ఎంత పొలం విలువ అంటే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ముప్పై లక్షలు ఉన్నాయన్న ఇప్పుడు ఎంత ఉంది అన్న ఇప్పుడు ఏది ఎక్కడ ఉంది పదిహేను లక్షలు కూడా ఎవడు కొండలేడు కొన్నడు ఆమె ఉండేడు పదిహేను లక్షలు పడిపోయింది నేను చెప్పేది కరెక్టేనా పడిపోయింది ఎందుకు పడిపోయింది నడపడల్లా నడపట్లేదు ఎందుకంటే పాజిటివ్ పాలిటిక్స్ చేయాలి కేసీఆర్ గారు ఒక పని చేస్తే రెండు పనులు చేయాలి కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇత నాలుగు వేల పెన్షన్ కేసీఆర్ మున్సిపాలిటీ ఇరవై ఐదు కోట్లు నువ్వు యాభై కోట్లు నీ చేసి తెలుసుకోవాలి ప్రజల మనసు కానీ ఈయన ఎట్లా ఉంది కొత్తగా ఇల్లు కొట్టేది ఉన్న గులగొట్టాలి నడిచే కలిపి మొత్తం హైడ్రా అదే ఇంకేదో కదా ఇంకేదో వీటి మూసి ఉన్న ఇల్లు కూలగొట్టాలి పేదల కొంపలాగం చేయాలి మొత్తానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది నిన్న మనం మీరు చూడవచ్చు కొత్తగా వస్తుంది అనుకున్న కాదు ఉన్న ఆర్థిక పరిస్థితి బాగాలేదు పదమూడు వేల కోట్ల ఘాట చెప్పి పేపర్లలో ఉన్న నాలుగు వేల కింద వచ్చింది ఎందుకు వచ్చింది మరి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి మంచి ఉరుకులు పరుగుల మీద నడుస్తున్న రాష్ట్రం అభివృద్ధి బాటలో ముందు గురుకుతున్న రాష్ట్రం ఎందుకు ఒక్కసారి బ్రేక్ పడేటైంది ఎందుకంటే నడిపేటోళ్ళ మనసు నడిపేటోళ్ళ ఆలోచన విధానం నడిపేటోళ్ళ ప్రణాళికలు సక్కగా ఉంటాయి అన్ని సక్కగా ఉంటాయి లేకపోతే ఈ అవస్థలన్నీ వస్తాయి పట్టణ ప్రగతి పల్లె ప్రగతి పేరు మీద టంచంగా జీతాలు వచ్చేది నెల జీతాలు పడినట్టే నెలకు మంచిగా ఫస్ట్ వీల్కైనా మీకు అకౌంట్లో పైసలు పడుతున్నాయి ఎందుకంటే నల్గొండ పోయిన రైతు ధారణ చేసిన వాడ వచ్చిన నల్లగొండ పట్టణం ఎట్లా మారిందో నాకంటే బాగా మా తమ్ముడు సైజు రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఒకరోజు కేసీఆర్ గారు మా గ్యాదర్ కిషోర్ గారు ఇంట్లో కార్యం ఉంటే ఆయనకి వచ్చింది వచ్చిన తర్వాత చూసి వెంటనే జగదీష్ రెడ్డి గారికి నాకు ఇద్దరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నా మీ ఇద్దరు కానీ నలగొండ టౌన్ గిపాటి టౌన్ జిల్లా కేంద్రం ఇట్లా ఉండదా నాకు అర్థం కాదు వెంటనే మీ ఇద్దరు పాదయాత్ర చేయండి రేపు పోయి ఇద్దరు పోయి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు పాదయాత్ర చేసి మొత్తం ప్రజలను కలిసి ఏం కావాలో చూసి రండి అని చెప్పి నేను జగదీష్ తర్వాత తర్వాత ముగ్గురం కలిసిపోయాను పోయి కలిసి మొత్తం భూపాల్రెడ్డి గారు మా ఎమ్మెల్యే ఆ రోజు అందరం కలిసి ఐదు ఆరు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలను అడిగి ఆ చుట్టుపక్కల ఉండే షాపులు వాళ్ళు వీళ్ళు అందరూ అడిగింది ఏం మనకి కేసీఆర్ సార్ పంపిండు ఏం చేయమంటారు మాకు మీకోసం ఏం చేయమంటారు అంటే సార్ ఫస్ట్ ఈ రోడ్లు బాగా చేయండి ఈ రోడ్లు మొత్తం మెయిన్ రోడ్లు మంచిగా చేయండి అంటే ఏడు వందల కోట్ల రూపాయలతో నల్లగొండ టౌన్ ని చరిత్రలో గతంలో మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే సామంత్రులు ఎవ్వరు చేయని విధంగా అద్భుతంగా ఏడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులతో బాగా చేసింది నల్గొండ ధరకు పోయినా మళ్ళీ అదంతా చూసుకుంటా పోయినా అదే రోడ్ లో మీకు చూసుకుంటారు ఒకటే పోతున్నాం మేము కవిత మంత్రులు ఎవరు చేయలేదు మనం చేసినాం అని సంతోషంగా పోయాను పోయి నేను వాపస్ వచ్చిన లేదా ఆ మంత్రి గారు మీద ఆమె తిట్లం వీడెంత పచ్చగాడు ఇచ్చగాడు ఏదో మాట్లాడే సరే పర్వాలేదు ఆ మంత్రి గారి స్టేట్మెంట్ ఒక వదికి వస్తుంది కింద ఇంకో వార్త వస్తుంది ఏదిరా అని చూస్తే నల్లగొండ మున్సిపాలిటీలో అక్కడ ఉండే పారిశుధ్య కార్మికుల సఫాయి సిబ్బంది నాలుగు నెలల నుంచి ఏమో ధర్నా చేస్తాను ఒక గత గొప్ప వారు అంటే తిట్టేటందుకు నోరు వారేసుకున్నందుకు ఎంత వారేసుకోవచ్చు నోరే కదా కానీ పని చేయాలంటే సొంత మంత్రి నియోజకవర్గంలో నల్ల ఉన్న మున్సిపాలిటీ నాలుగు నెలల జీతాలు మున్సిపాలిటీ ఆ మంత్రికి సో ఇవ్వడం లేదు ఇంకా ఆయన మంత్రి ఇంకా బలమాన తిట్టుడు బాచగాడు ఇట్లా అట్లా నేనేమంటున్నా అంటే తిట్టుడు ఈజీ నోరు వారేసుకున్నాడు ఈజీ కానీ పని చేసినప్పుడు కష్టం ఇవాళ ఉన్న ప్రభుత్వానికి ఇవాళ తెలిసి వస్తున్నది చార్సీ హామీలు ఇచ్చింది ఒకటి కాదు రెండు కాదు ఇది ఇస్తాం వాదిస్తాం కేసీఆర్ గారు నాలుగు వందల తొంభై ఎనిమిది పథకాలు పెట్టి కాబట్టి పుట్టుక నుంచి దాకా అన్ని చూసుకున్నాడు కాబట్టి మేము అంతకంటే ఎక్కువ చేయాలన్న తాపత్ర రేవంత్ చార్సో బీస్ హామీలు ఇచ్చారు ఇది సేమైంది ఇప్పుడు అధికారం వచ్చింది కానీ ఆడపస్తలేదు ఈ ఆడు చూస్తాను ఇటు చూస్తాను ఒకటే పని చేస్తాను ఇవాళ కౌంటర్ వాళ్ళు దేశం సంపూడు నమ్ముతున్నారు టాకీ టాకీ పడతాయి అన్నాడు పడుతున్నాయి టాకీ ఎడ పడుతున్నాయి ఢిల్లీలో పడుతున్నాయి పైసలు ఈడ పడతలేవు రైతుల ఖాతాలో పడతలేవు ఆడపిల్లలకు పైసలు వస్తలేవు ఏమన్నాడు రేవంత్ రెడ్డి యాదగుందా ఎక్కడైనా నాకు అర్థం కాదు పత్రిక పెట్టుకుంటే పైసలు పడాలి పిల్లలు ఉంటే పైసలు పడుతున్నాయి కళ్యాణ్ లక్ష్మి నేను వచ్చినాక రేపు లగ్న లగ్నపత్రిక పెట్టుకోండి వెంటనే పైసలు తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండు మరి ఇప్పుడు బంగారం దుర్క్తి లేదా లేకపోతే బంగారం షాపులలో ముఖ్యమంత్రి పదారీ లేదా ఒక్క వాళ్ళ వచ్చినాయి బంగారం తులం బంగారం ఎవరు రాలే ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చార్సో బీస్ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నిన్నటితో కరెక్ట్ గా నాలుగు వందల ఇరవై రోజులు గడిచింది అందుకే నిన్న మన ఎక్కడో అక్కడ మహాత్మా గాంధీకి పోయి ధరణం పెట్టి చెప్పారు అయ్యా గాంధీ గారు మరి నీవు మరణించిన రోజు నీ వరదాంతి అయినప్పటికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఆ డూప్లికేట్ గాంధీ ఎవరైతే రాహుల్ గాంధీ ఆయన మనసులో పో కళలకు పోయి ఆయనకు చెప్పు రాహుల్ గాంధీ గారు వచ్చి రేవంత్ రెడ్డికి ఆదేశం ఆయన ఆయనకు బుద్ధి చెప్పు అని చెప్పి నిన్న మన అందరు కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించారు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు నేను చివరిగా ముగించే ముందు మీ అందరికీ ప్రార్థన చేసేది ఒకటి పదవి అయిపోవచ్చు కానీ ప్రజల అభిమానం మాత్రం మీ మీద పోదు పోలేదు ఖచ్చితంగా ఉంటది మీరు కూడా ప్రజలతో కలిసి ఉండాలి చైర్మన్లు వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు దయచేసి ప్రజల్లోనే ఉండండి రేపు ఎలక్షన్ మళ్ళీ పెట్టక తప్పది ప్రభుత్వానికి తప్పకుండా పెట్టాల్సి వస్తుంది యాభై రెండు నెలలను పెట్టాల్సి వస్తుంది తప్పకుండా మళ్ళీ ప్రజలు మనని కళ్ళ కత్తుకొని గెలిపించొస్తారు మీరు ప్రజల్లో ఉంటే ప్రజల్లోనే మీరు టైం స్పెండ్ చేస్తే తప్పకుండా మళ్ళీ మనకే అవకాశం ఇస్తారు చాలా బ్రహ్మాండం మీరు పనిచేసినారు మా అన్నపూర్ణ గారు ఇక్కడ ఉన్నది మా సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ గారు జగదీశ్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా ఒక విషయం ఎందుకంటే అన్నపూర్ణ గారు నిజానికి సూర్యాపేట జనరల్ సీట్ అక్కడ రిజర్వేషన్ లేదు కానీ ఒక దళిత ఆడబిడ్డకు ఐదేళ్ల అవకాశం ఇచ్చి మున్సిపల్ చైర్మన్ గా అక్కడ కూర్చోబెట్టి మన నాయకుడు జగదీష్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న ప్రజలు కేసీఆర్ ఆదేశం మేరకు ఐదేళ్లు అద్భుతంగా చేసిన అన్నపూర్ణ గారు నేను కూడా రెండు మూడు కార్యక్రమాల్లో వాళ్ళ కూరగాయలు మార్కెట్ చేయడం ఇతరత్ర పాల్గొన్నాను చాలా గొప్పగా ఇట్లాంటి ఒకటి రెండు కాదు ఇట్లాంటి కథలు ఇప్పుడు నేను చెప్పాలంటే రెండు గంటలు చెప్పాలి మీ కాగలు అవుతుంది నా అవుతుంది వెనకాల భోగ కూడా ఉంది కాబట్టి ముందుగా సన్మానం కార్యక్రమం చేసుకుందాం చేసుకున్న తర్వాత అది కూడా మిమ్మల్ని పేర్లు పిలుస్తారు దయచేసి కొద్దిగా ఓపికగా ఉండండి ఇంత దూరం వచ్చిండ్రు ఓపికగా ఉండండి ఏలేదు ఒక చిరు సత్కారం మీకు ఇంత దూరం వచ్చినందుకు మా సీతాలక్ష్మి గారికి ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చినారు కొత్తగూడ నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి మరి మీ అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ మీరందరూ ఇల్లలో పోవాలి కూర్చున్నాను ఇళ్ళలో పోవాలా కానీ కొద్దిగా ఓపిక ఉండండి పిలిచిన వాళ్ళే రండి వస్తే ఇక్కడ వేదిక మీద జంటగా వస్తే జంటగా చిరు సత్కారం లేదా మీరు ఒంటరిగా వచ్చిన వాళ్ళకు ఒంటరిగాని చేసి తర్వాత భోజనాలకు పోదాం ఓపికగా ఒక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ థర్టీ ఫార్టీ మినిట్స్ లో ముగించుకుందామని పిలిచిన వాళ్ళు రండి దయచేసి మిగతా వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ మీరు మీ స్థానాల్లో ఆసీనులు కావాలని కోరుతూ మీరు ఏర్పాటు చేసినట్టయితే కుర్చీలు ముందేదాము ఇక్కడ ఈ దీసే కార్తీక దేశం జై తెలంగాణ జై కేసీఆర్